హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను గుమగుమలాడే rasam podi ప్రిపేర్ చేస్తున్నాను. రసం మనం డైలీ తీసుకుంటే డైజెషన్కు చాలా మంచిది. ఇక ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ కప్పుతో 3 కప్పుల ధనియాలు తీసుకొని లో ఫ్లేమ్లో మాడిపోకుండా బాగా దోరగా వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించకూడదు, అలా అని పచ్చిగా కూడా ఉండకూడదు. మంచి వాసన రావటం స్టార్ట్ అవ్వగానే తీసేయాలి. రసంకు వచ్చే రుచి మనం ఈ దినుసులను వేయించడంలోనే ఉంటుంది. సరిగ్గా వేయించాలి. ఈ రసం పొడికి మనం వాడే ధనియాలు, జీలకర్ర, మిరియాలు మంచి రుచిని ఇవ్వడమే కాదు, వీటిలో చాలా ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఈ దినుసులన్నీ యాంటీ బ్యాక్టీరియల్గా కూడా పనిచేస్తాయి. అందుకే కదండి పెద్దవాళ్ళు అంటుంటారు, వేడివేడి రసం అన్నం తింటే జ్వరం తగ్గుతుంది అని. సో అదన్నమాట. వేగిపోయాయి. ఇప్పుడు పక్కకు తీసుకోవాలి. ధనియాలు తీసుకున్న కప్పుతోనే జీలకర్ర తీసుకొని కొంచెం రంగు మారి మంచి వాసన వచ్చే వరకు వేపుకోవాలి. ఈ దినుసులన్నీ ఇలా విడివిడిగానే వేపుకోవాలి. అన్నీ కలిపి ఒకేసారి వేయిస్తే సరిగా వేగదు, కొన్ని పచ్చిగానే ఉండిపోతాయి. జీలకర్ర కూడా వేగిపోయింది. ఇప్పుడు ప్లేట్ల పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మిరియాలు హాఫ్ కప్ తీసుకోవాలి. ఇవి కూడా దూరగా వేయించుకోవాలి. మిరియాల ఘాటు ఇష్టపడే వాళ్ళు ఇంకాస్త ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇవి కూడా వేగిపోయాయి. నెక్స్ట్ కందిపప్పు ఒక హాఫ్ కప్ తీసుకొని మంచి కమ్మటి వాసన వచ్చే వరకు, కాస్త ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. దీనికి కొంచెం టైం పడుతుంది. నిదానంగా లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఇప్పుడు మెంతులు 1 టీ స్పూన్ తీసుకొని వేయించుకోవాలి. ఇవి త్వరగా వేగిపోతాయి. ఆవాలు 2 టీ స్పూన్స్ తీసుకొని చిటపటలాడే వరకు వేయించి తీసుకోవాలి. వేగిపోయాయి. కరివేపాకు ఒక హాఫ్ కప్పు క్రిస్పీగా అయ్యే వరకు వేయించి తీయాలి.
నెక్స్ట్ ఇంగువ 1 స్పూన్ తీసుకొని ఎర్రగా వేపుకోవాలి. గట్టి ఇంగువ అయినా తీసుకోవచ్చు. చివరకు 1 స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిర్చి మనం తినే కారానికి తగినన్ని తీసుకొని వేపుకోవాలి. మీకు మంచి ఎర్రటి కారం కావాలంటే కొన్ని బ్యాడిగి మిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే గుంటూరు మిర్చి ఒకటే తీసుకున్నాను. మిర్చి కూడా వేగిపోయింది, పక్కకు తీసుకోవాలి. ఇలా అన్ని దినుసులు విడివిడిగా వేయించుకొని ఒక పెద్ద ప్లేట్లో తీసుకొని చల్లారాక మొత్తం మిక్సీ పట్టుకుంటే ఘాటైన rasam podi రెడీ అవుతుంది. ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి. ఇది మిక్సీ పట్టేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ రాళ్ల ఉప్పు వేసి మిక్సీ పడితే త్వరగా నున్నగా అవుతుంది. ఈ rasam podi ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 2-3 నెలల వరకు ఘాటు తగ్గకుండా బాగా ఫ్రెష్గా ఉంటుంది. ఈ రసం పొడితో రసం పెట్టుకొని వేడివేడి రసం అన్నం తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.